హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. తొలిఏకాదశి రోజు మహావిష్ణువుకి నైవేద్యంగా పేలాల పిండిని పెట్టడం మన సాంప్రదాయం. ఈ పేలాల పిండిని జొన్నలు లేదంటే మొక్కజొన్నలతో పేలాలను తయారు చేసి తద్వారా పేలాల పిండిని చేసి మహావిష్ణువుకి నైవేద్యంగా పెడతారు. అయితే ఈరోజు ఈ వీడియోలో మారుతున్న కాలాన్ని బట్టి అప్పటికప్పుడు ఈజీగా అనగా ఐదు నిమిషాల్లో పేలాల పిండిని తయారు చేసి దేవునికి నైవేద్యంగా పెట్టవచ్చు. అది ఎలానో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ టర్న్ ఆన్ చేసి ఒక మందంగా ఉన్న ప్యాన్ పెట్టుకోండి. ఇప్పుడు త్రీ మినిట్స్ సాల్టెడ్ popcorn ప్యాకెట్స్ని రెండు తీసుకోండి. వీటిని మొక్కజొన్నలతో తయారు చేస్తారు కాబట్టి మనం అప్పటికప్పుడు పేలాల పిండిని వీటి ద్వారా తయారు చేసుకోవచ్చు. మన నైవేద్యం అనేది శుచి శుభ్రతలతో మంచిగా రుచిగా చేస్తే మహావిష్ణువు తప్పకుండా మనల్ని కరుణిస్తాడు. గుర్తుపెట్టుకోండి ఈ విషయాన్ని. ఇక్కడ క్లాసిక్ సాల్టెడ్ popcorn ప్యాకెట్స్ని మాత్రమే తీసుకోవాలి. వేరే స్పైసెస్ popcorn ప్యాకెట్స్ నైవేద్యానికి పనికిరావు. ఇక్కడ నేను రెండు సాల్టెడ్ popcorn ప్యాకెట్స్ని తీసుకొని కట్ చేసుకొని ప్యాన్లో వేసుకున్నాను. ఇవి కంటిన్యూస్గా టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. ఈ సాల్టెడ్ popcorn ప్యాకెట్స్లో ఆల్రెడీ ఆయిల్ ఉంటుంది కాబట్టి అన్ని మొక్కజొన్న గింజలు ఈవెన్గా ఫ్రై అయిపోతాయి. టూ మినిట్స్కి గింజలు పొంగి పాప్ అవ్వడం స్టార్ట్ అవ్వగానే ప్యాన్పై మూత పెట్టుకోవాలి. వన్ మినిట్లో మొత్తం ఫాస్ట్ ఫాస్ట్గా పాప్ అయిపోతాయి. చూసారు కదా, మల్లె పువ్వుల్లా తెల్లగా వచ్చాయి. వీటి సహజగుణమే అది కదూ. ఇప్పుడు స్టవ్ టర్న్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక నిమిషం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ popcorn నేను కప్స్లో కొలిచి తీసుకుంటున్నానండి. ఒక మిక్సర్ జార్ తీసుకుని ఈ జార్లోకి కప్స్తో కొలుచుకున్న popcorn వేసుకోవాలి. ఇక్కడ నాకు మూడు కప్పుల popcorn వచ్చాయండి. ఇక్కడ జార్కి మూత పెట్టి గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగో గ్రైండ్ చేసుకుంటే పిండిలా ఉంటుంది. ఇప్పుడు ఇందులో మూడు కప్పుల పేలాలకు త్రీ ఫోర్త్ బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. కరెక్ట్గా మూడు కప్పుల బెల్లానికి మూడు బై నాలుగో వంతు బెల్లం కరెక్ట్గా సరిపోతుందండి. ఈ బెల్లాన్ని జార్లో వేసుకుని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగో ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఒక ప్లేట్లో వేసుకొని కొద్దిగా బాదం పలుకులు, కొద్దిగా కిస్మిస్లు వేసుకోవాలి. కావాలంటే రెండు స్పూన్లు నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చండి. బాగా కలిపి ఒక గిన్నెలోకి తీసుకుని మహావిష్ణువుకి నైవేద్యంగా సమర్పించండి. ఇలా ఐదు నిమిషాల్లో పేలాల పిండిని తయారు చేసి మహావిష్ణువుకి నైవేద్యంగా పెట్టవచ్చు. మీరు కూడా ఇలా తయారు చేసి ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. Thanks for watching.